హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా అరటికాయ వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో, సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూనుడు మినపప్పు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి 2గా కట్ చేసి వేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడే కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇలాగా వేసుకున్నప్పుడు ఫ్రై అనేది చాలా టేస్ట్ ఉండిద్ది. ఇందులోనికి ఒక పచ్చిమిర్చి కట్ చేసేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు అరటికాయ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాము. ఆ ముక్కలు తీసుకొని ఇలా వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవటం వలన అరటికాయ అనేది నలుపు రాకుండా మంచి కలర్గా ఉండిద్ది. మొత్తం ముక్కలన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ముక్కలన్నిటినీ వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అండి టేస్ట్ కూడా మారిపోయిద్దండి. స్లో ఫ్లేమ్లోనే నీట్గా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
ఇందులోనికి కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూనుడు కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసుకోవటం వలన చాలా టేస్ట్ ఉండిద్ది. ఫ్రై తినడానికి చాలా టేస్టీగా ఉండిద్దండి. ఒకసారి కలిపేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసేసుకోకూడదు. ఎండు కొబ్బరి వేసుకున్నా బాగుంటుంది, పచ్చి కొబ్బరి అయినా సరే తురుముకొని వేసుకుంటే చాలా సూపర్ ఉండిద్దండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా అరటికాయ వేపుడు. ఈ వేపుడు సాంబార్ చేసుకున్నప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండిద్దండి. ఈ కొబ్బరి వేసుకోవటం వలన తినేటప్పుడు మంచిగా నోటికి పంటి కింద కొబ్బరి తగులుతూ చాలా టేస్ట్ ఉండిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.